తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఎన్ న్యూస్ వేస్టేజ్ ఉన్నాయి అది రిమూవ్ చేయాలి మీరు త్వరగా ఎలర్ ఉంది అమ్మవారి దర్శనం చేసిన భక్తులకు విజ్ఞప్తి ఆలయ ప్రాంగణంలో భక్తులు రద్దీగా ఉన్న చోట జేబు దొంగలు ఉన్నారు మహిళా భక్తులు మీ విలువైన బంగారు ఆభరణాలు మీరే భద్రపరచుకోవాలి అలాగే చిన్నపిల్లలతో వచ్చిన వారు జాగ్రత్తగా దర్శనం చేసుకోండి తప్పిపోయే ప్రమాదం ఉంది అలాగే ఆలయ ప్రాంగణంలో హుండీల మీద ఎవరు కూడా కొబ్బరికాయలు కొట్టకూడదు దయచేసి గమనించండి దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు త్వరగా బయటకు వెళ్తే మీ తర్వాత వచ్చే భక్తులకు దర్శన భాగ్యం కలుగుతుంది కాబట్టి బాబు ఉన్న పోలీస్ ఆఫీసర్స్ కొబ్బరికాయలతో కొడతారు తగులుతాయి బయటకు వచ్చేయండి మీరు రావాలి త్వరగా బయటకు వచ్చేయండి రావాలి అందరూ వచ్చేయండి బయటకు వచ్చేయండి చాలామంది ఆ కొబ్బరికాయలు విసిరేస్తున్నారు రవి హైదరాబాద్ మీకోసం మీ స్నేహితుడు సంతోష్ ఎదురు చూస్తున్నారు మీరు ఎక్కడున్నా కానీ ఒకసారి ఫోన్ చేయగలరు ఒక భక్తురాలు తప్పిపోయింది ఆమె దగ్గర చిన్న పాప కూడా ఉంది వారి యొక్క లగేజ్ బ్యాగులు మీ దగ్గర ఉన్నాయట ఆమె కవి తాజా వార్తలు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి ఎన్యూస్